వాస్తవం తెలిస్తే నీవు బంధముక్తుడు అవుతావు. నీ జేబులో ఒక ఐదు వందల రూపాయల నోటు ఉందనుకో, అది నకిలీ నోటు అని నీకు తెలిసింది. ఏం చేస్తావు? వెంటనే నీ జేబులో ఉన్నటువంటి ఐదు వందల రూపాయల నకిలీ నోటు మీద నీకు రాగం ఉండదు, తీసి జేబులో నుంచి అవతల పారేస్తావు. కాబట్టి ఈ జగత్తు అంతా నకిలీ నోటుతో సమానం. ఈ జగత్తు అంతా నకిలీ నోటుతో సమానం. నిరాకరించు, విసర్జించు, తాదాత్మ్యం చెందకు. సుప్త చేతన మనస్సు నుండి రాగద్వేషాలు వ్యక్తమైతే ప్రయత్నపూర్వకంగా వాటిని వదిలించుకోవాలి. పుత్రుడు, పుత్రిక, ఆరోగ్యం, ఇలా ప్రతి వస్తువు పట్ల, వ్యక్తి పట్ల రాగద్వేషాలు ఉంటాయి. నిధిధ్యాసన ధ్యానంలో వేదాంత రత్నాలను గుర్తు తెచ్చుకుని ఆ ప్రత్యేకమైనటువంటి రాగద్వేషాల్ని ప్రయత్నపూర్వకంగా వదిలేయాలి. ఏం చేయాలి నువ్వు అంటే ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి నువ్వు. ఏంటది? ఈ ప్రపంచంలో ఎవ్వరితో ఎవ్వరికి సంబంధం లేదు. ఈ ప్రపంచంలో ఎవ్వరితో ఎవ్వరికీ సంబంధం లేదు. వ్యక్తులు కర్మ వలన దగ్గరవుతారు, వ్యక్తులు కర్మ వలననే దూరం అవుతారు. సంయోగం, వియోగం ఇది ఒక నిరంతర ప్రక్రియ, అది జరుగుతూనే ఉంటుంది. భార్య, భర్త, పిల్లలు, బంధాలు వదలటం చాలా కష్టం, కానీ తప్పదు. నీవు నీ కుటుంబం వలన కలిగేటటువంటి మానసిక రుగ్మతలకు దూరం అవ్వాలంటే ఇది తప్పదు. దోమతెరలో ఒక్క దోమ ఉన్నా కూడా నీకు నిద్ర పట్టదు కదా. ఒకరి పట్ల కూడా, ఒక్కరి పట్ల కూడా నీకు రాగం ఉండకూడదు. వాసనాక్షయం చేసుకో. నీవు గృహస్థాశ్రమం వదిలి సన్యాసాశ్రమం తీసుకోవాల్సిన అవసరం లేదు. నీవు సన్యాసి అయినా కూడా నీకు రుద్రాక్షమాల మీద అనురాగం ఉంటే, కమండలం, మరి కాషాయ వస్త్రం, ఆశ్రమం పట్ల, వీటి పట్ల అనురాగాలు ఉంటే ఇంకా నీకు ముక్తి ఎక్కడొస్తుంది? కోరికలు లేని స్థితిలో ఈ జగత్తు ఉండదు. కావాల్సిందేమిటి? కోరికలు లేని స్థితి. కోరికలు లేని స్థితిలో మాత్రమే నీకు ఈ జగత్తు ఉండదు అంటారు అష్టావక్ర మహర్షి.